ఈరోజు మూడు గంటలకి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వారు రెండు వేల ఇరవై నాలుగు general election for parliament as well as అసెంబ్లీకి షెడ్యూల్ అనౌన్స్ చేయడం జరిగింది. ఈరోజు మూడు గంటల నుంచి model code of conduct for Andhra Pradesh has been coming to force. మనకి షెడ్యూల్లో చూసుకుంటే మనది ఫేజ్ ఫోర్ ఎలక్షన్. మనకి ఇంపార్టెంట్ డేట్స్ వరకు ఏవైతే నోట్ చేసుకోవాలి అందరూ కూడా, పదహారు March general announcement of election. So ఈ రోజు నుంచి మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఇంప్లిమెంటేషన్లోకి వస్తుంది. ఇష్యూ ఆఫ్ గెజెట్ నోటిఫికేషన్ మనకి ఎలక్షన్కి వరకు పద్దెనిమిది ఏప్రిల్ ఉంటుంది. గెజెట్ నోటిఫికేషన్లోనే నామినేషన్స్ యాక్సెప్టెన్స్ స్టార్ట్ అవుతుంది నెక్స్ట్ డే సంబంధించి వరకుని. లాస్ట్ డేట్ ఆఫ్ నామినేషన్స్ మనకి ఇరవై ఐదు April last date of nominations ఉంటాయి. నామినేషన్స్ కంప్లీట్ అయిన తర్వాత స్క్రూటినీ ఆఫ్ నామినేషన్స్ ఇరవై ఆరు ఏప్రిల్ ఉంటుంది. Last date of withdrawal of candidates ఇరవై తొమ్మిది ఏప్రిల్ మనకి సంబంధించి వరకు. మనకి కంబైన్డ్ ఎలక్షన్ కాబట్టి both for assembly as well as parliament పదమూడు మే రెండు వేల ఇరవై నాలుగు is the date of poll for parliament as well as assembly. మనకి దేశం మొత్తం కూడా మనకి కౌంటింగ్ వరకు ఫోర్త్ జూన్ వరకు మనకి ఆ రోజు మన కౌంటింగ్ షెడ్యూల్ చేయడం జరిగింది. ఇది ఇప్పుడు షెడ్యూల్ ప్రకారం మనకున్న డేటా పరంగా what is the schedule, ఏ విధంగా మనకి యాక్టివిటీ ఎలా ఉంటుంది అనేది మనకు చెప్పడం జరుగుతుంది. దీంతో పాటు ఒక బేసిక్ డేటా మన జిల్లా వరకు బేసిక్ డేటా ఏమేమి ఇప్పటి వరకు ఉన్నాయని దాంట్లో కొంచెం రీడౌట్ చేస్తాను. నా తర్వాత ఎస్పీ గారు కూడా కొన్ని అంశాలు చెప్తారు. తర్వాత మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్లో ఇప్పటి నుంచి ఏమేమి ఎన్ఫోర్స్మెంట్లోకి వస్తుందని కూడా I briefly tell. మనకి వైఎస్ఆర్ జిల్లాకి సంబంధించి వరకుని మొత్తం ఏడు కాన్స్టిట్యున్సీస్ మనకి ఫుల్గా ఉంటాయి. రెండు మండలాల రాజంపేట మండల్ సిద్ధౌట్ అండ్ ఒంటిమిట్ట కూడా మన పరిధిలోనే వస్తుంది. ఓన్లీ టిల్ ఎలక్షన్ స్టాఫ్ అప్పచెప్పినంత వరకు మనం ఇస్తాము. మొత్తం పోల్ ప్రక్రియ అంతా కూడా ఆర్డీఓ రాజంపేట పరిధిలోనే ఎలక్షన్ జరుగుతుంది. ఈ రెండు మండలాల వరకు కూడా ఇనీషియల్ ఈవీఎంస్ కానీ ఫస్ట్ ర్యాండమైజేషన్ స్టాఫ్ వరకు మటుకే కడప జిల్లా నుంచి ఇవ్వడం జరుగుతుంది. తర్వాత అంశాలన్నీ కూడా ఈ రెండు మండలాలకు సంబంధించి వరకు ఎన్ఫోర్స్మెంట్ అంతా కూడా మన అన్నమయ్య జిల్లాకు సంబంధించి వరకు ఆర్డీఓ రాజంపేట చేతుల్లో జరుగుతుంది. ఇప్పుడు ఈ రోజు మనకి పద్దెనిమిదో తారీఖున మనకి ఇప్పుడు నోటిఫికేషన్ ఏప్రిల్ పద్దెనిమిది నోటిఫికేషన్ ఉంది కాబట్టి ఇప్పటి నుంచి ప్రక్రియ ఏ విధంగా ఉండబోతుందనే అంశం చూసుకుంటే ఈ రోజు ఏదైతే మూడు గంటలకి మనకి ఎంసీసీ ఎన్ఫోర్స్మెంట్కి వచ్చిందో దీనికి మూడు నెంబర్లు చాలా ఇంపార్టెంట్. ప్రెస్ మిత్రులందరూ కూడా నోట్ చేసుకోవాల్సింది అంటే ఇక్కడి నుంచి ఇరవై నాలుగు గంటలు నలభై ఎనిమిది గంటలు, డెబ్బై రెండు గంటలు. ఎందుకంటే ఇప్పుడు కోడ్ వచ్చింది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో there is time line to act. ఇప్పుడు మేము వీడియో కాన్ఫరెన్స్ పెట్టి కానీ, నేను కానీ, ఎస్పీ గారు కానీ అందరూ కూడా మండలాలకి ప్రతి సెక్రటరీకి చెప్పేది ఏంటంటే, ఇప్పటి నుంచి రేపు మధ్యాహ్నం లోపల ఆల్ గవర్నమెంట్ ఆఫీసెస్లో M C C implementation completion certificate has to be issued. అది కలెక్టరేట్ అయినా, ఆర్డీఓ ఆఫీస్ అయినా, ఎంఆర్ఓ ఆఫీస్ అయినా, ఏఈ ఆఫీస్ అయినా, ఎనీ గవర్నమెంట్ ఆఫీస్ రేపు మధ్యాహ్నంకి model code of conduct implementation certificate has to be issued by tomorrow afternoon at any cost. First twenty four hours, next twenty four hours, forty eight hours వచ్చేటప్పటికి కూడా ఆల్ పబ్లిక్ స్పేసెస్ మీకు ఫ్లెక్సీలు కానీ, విగ్రహాలు కానీ, ఎక్కడైనా ఫ్లాగ్స్ కానీ, పోస్టర్స్ కానీ ఏవైతే ఉన్నాయో అది సోమవారం మధ్యాహ్నం మూడు గంటలకల్లా public spaces also we have to give clear this thing, say that అన్ని ఖచ్చితంగా క్లియర్ చేసి ఆన్సరబిలిటీ తీసుకురావాలి. లాస్ట్ ఘట్టం ఏదైతే నలభై ఎనిమిది నుంచి డెబ్బై రెండు గంటల వరకు ఉందో, ప్రైవేట్ స్పేసెస్లో కూడా ఎవరైనా పర్మిషన్ తీసుకోకుండా వాళ్ళ ప్రైవేట్ ఇంట్లో కానీ ఎక్కడైనా ఏమైనా ఉంటే కూడా దాన్ని కూడా కన్ఫర్మ్ చేయడానికి మనకు మంగళవారం మధ్యాహ్నం వరకు మనకు టైం ఉంది. సో ఇప్పుడు మేము అడ్మినిస్ట్రేషన్ సైడ్ నుంచి నిష్పక్షపాతంగా, ట్రాన్స్పరెంట్గా, అందరికీ సమానత్వంగా ఇచ్చేటట్టు instructions every time all mandal level లీడర్స్కి, ఎవరైతే మండల్ లెవెల్లో ఉన్న all departmental staff, M C C implementation staff కానీ, ఎంఆర్ఓస్ కానీ, ఎంపీడీఓస్ కానీ, కమిషనర్స్ కానీ ఆల్రెడీ క్లియర్ ఇండికేషన్ ఇచ్చి పెట్టడం జరిగింది. వాళ్ళంతా కూడా దీని implementation twenty four hours, forty eight hours, డెబ్బై రెండు గంటల వరకు వాళ్ళ యాక్టివిటీ చెకప్ చేసుకుంటున్నారు. ఇందులో మెయిన్గా కొన్ని అంశాలు చదువుతాను, సో that ఎంసీసీలో కూడా క్లారిటీ కావాలి కాబట్టి. రిమూవల్ ఆఫ్ ప్రమోషనల్ మెటీరియల్స్, ఏదైనా వాల్ రైటింగ్స్ కానీ, పోస్టర్స్ కానీ, కట్అవుట్స్ కానీ, హోర్డింగ్స్ కానీ, బ్యానర్స్ కానీ, ఫ్లాగ్స్ కానీ on government property twenty four hours. Unauthorized political advertisements in public spaces removed in forty eight hours. And all unauthorized political advertisements on private property should be removed in seventy two hours. తర్వాత మోడల్ కోడ్ అప్లికబిలిటీ సంబంధించుకుని ఎవరి వరకు అప్లికబుల్ అవుతుంది, ఎవరికి అప్లికబుల్ కాదనే డౌట్ ఎవరికైతే ఉన్నాయో, model code of conduct extends to all organizations, committees, corporations, commissions that receive funding in full or part from the central government or any state government. It applies to all organizations which draws money from the government or central government. But control room number అయితే zero eight five six two three one five six seven two. మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, zero eight five six two three one five six seven two. ఈ జిల్లా కంట్రోల్ నెంబర్ వరకు కూడా ఎవరికి ఎటువంటి డౌట్ ఉన్నా ఏమైనా రిజిస్టర్ చేసుకోవడం జరుగుతుంది, దాన్ని రెక్టిఫికేషన్ కూడా చేస్తాం. దీంతో పాటు email I D ఏమైనా మెయిల్ ఏమైనా చేయాల్సి, కంప్లీట్ చేయాల్సి ఉన్నా ఏమైనా ఉంటే కనుక election complaints Y S R district at the rate of Gmail dot com. మళ్ళీ చెప్తున్నాను, E L E C T I O N C O M P L A I N T S Y S R D I S T R I C T.
రాబోయే ఎన్నికల సందర్భంగా law and order point of వ్యూతో మనం ఆ, పూర్తి స్థాయిలో as per norms, as per guidelines preparation ఎంత చేశాము. పోలీస్ యంత్రాంగం అంతా కూడా ఎలక్షన్స్ని ఫ్రీ అండ్ ఫేర్ మేనర్లో కండక్ట్ చేయడానికి అన్ని రకాలుగా కూడా సిద్ధం ఉంటుంది. ఇప్పుడు బేసిక్ డిప్లాయ్మెంట్, ఫోర్స్ డిప్లాయ్మెంట్ అంశంకి వస్తే, దీని వరకు clear cut guidelines of the Election Commissions are there. దాన్ని పాటిస్తూ మన జిల్లా వరకు చివరిగా ఎన్నికల రోజు యాజ్ పర్ స్కేల్ సుమారుగా five thousand eight hundred and thirty eight all ranks force personnel.